pitapuram రాజావారు ఆయన ఇండిపెండెంట్గా భారీ మెజార్టీతో గెలిచిన సత్తా ఉన్న నాయకుడు. అసలు పేరు svsnvarma, జనాలు పెట్టుకున్న పేరు pitapuram వర్మ. సామాజిక పరంగా చూస్తే పెద్దగా బలం లేదు, కానీ 100కి 60% ఒకే సామాజిక వర్గం ఉన్న ప్రాంతంలో జనం మనసు గెలిచి జెండా పాతడం అంటే మామూలు విషయం కాదు. అందుకే pitapuram వర్మ అంత స్పెషల్. ఆయన రీసెంట్గా పర్యటనలు చేస్తుంటే జనాలు మళ్ళీ మీరే పోటీ చేయండి అని కోరుతున్నారు. అంటే ఆయన ముద్ర pitapuram మీద ఎంత బలంగా ఉందో అర్థమవుతుంది. వర్మ బలం బలగం 2024 ఎన్నికల్లో జనసేన అధినేత pawankalyan ఎమ్మెల్యే కావడానికి ఎంతగా కృషి చేశాయో కూడా అందరికీ తెలుసు. అయితే ఏడాది నిండా నిండక ముందే pitapuram లో జనసేన వర్సెస్ tdp అన్నట్లుగా రాజకీయం మారిపోయింది. గ్రౌండ్ లెవెల్లో వర్మ పెత్తనం సహించమని జనసేన అంటుంటే బలంగా ఉన్న tdp ని ఎలా పక్కన పెట్టేస్తారో అన్నది వర్మ వర్గీయుల వాదనగా ఉంది. ఈ నేపథ్యం నుంచి చూసినప్పుడు pitapuram వర్మకు 2 దఫాలుగా ఎమ్మెల్సీ పోస్టు దక్కలేదు. ఏ కీలకమైన నామినేటెడ్ పదవి కూడా దక్కలేదు. ఏ పదవి లేకుండానే వర్మ pitapuram లో కీలకంగా ఉన్నారు. అలాంటిది ఆయనకు ఎమ్మెల్సీ ఇస్తే మరో బలమైన అధికార కేంద్రంగా మారుతారన్నది జనసేనకు ఉందని, అందుకే అడ్డుపడుతోందన్నది వర్మ అనుచరులు, అభిమానుల భావన. అయితే tdp లో వర్మకు పదవి రాకపోవడానికి మాకు సంబంధం ఏమిటన్నది జనసేన వాదన. దాని మీద మంత్రి నాదెండ్ల మనోహర్ క్లారిఫికేషన్ కూడా ఇచ్చేశారు. వర్మకు పదవిని ఇవ్వడం ఇవ్వకపోవడం అన్నది ఆ పార్టీ అంతర్గత విషయం అన్నారు. ఇప్పుడు చూస్తే ముద్రగడ పద్మనాభం కుమార్తె జనసేనలో చేరిన Kranti అయితే ఏకంగా pitapuram వర్మ మీద తీవ్ర విమర్శలు చేశారు. ఆమె వర్మను వైసీపీలోకి వెళ్ళబోతున్న నాయకుడిగా కూడా ఆరోపించారు. వైసీపీ నేతలతో వర్మ టచ్లో ఉన్నారని, అందుకే ఆయనకు పదవులు ఏవీ దక్కటం లేదని కూడా అన్నారు. వర్మ చేస్తున్న చర్యలన్నీ వైసీపీకే ఎంతో ఉపయోగపడుతున్నాయని కూడా ఆమె అన్నారు. పైగా వర్మ ఏం మాట్లాడినా వైసీపీ అనుకూల మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారంలోకి వస్తుందని కూడా ఆమె అన్నారు. pitapuram నియోజకవర్గంలో పవన్ తిరుగులేని నాయకుడు అని ఆమె అన్నారు. జనసేన అడ్డా pitapuram అన్నది ఆమె అంటున్నారు. అయితే ఆమె వర్మ మీద విమర్శలు చేయడమే కాకుండా ఆయనను వైసీపీ నేతలతో టచ్లో ఉన్నారని చెప్పడం మీద చర్చ సాగుతోంది. నిజానికి వర్మ tdp లో ఉన్నారు, అందులోనే కొనసాగుతున్నారు. ఆయనకు 2024లో టిక్కెట్ రానప్పుడు పార్టీ మారాలి, కానీ ఆయన మారలేదు. అంటే ఆయన tdp కే కట్టుబడి ఉన్నారని చెప్తున్నారు. ఇక వెనక్కి వెళ్ళి చూస్తే 2009లో వర్మకు tdp టిక్కెట్ ఇచ్చింది, 2014లో ఇవ్వలేదు. ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచి మళ్ళీ tdp లోనే ఉన్నారని గుర్తు చేస్తున్నారు. ఆయన చంద్రబాబు, లోకేష్ నాయకత్వం పట్ల పూర్తి విశ్వాసంతో ఉన్నారని వర్మ వర్గీయులు అంటున్నారు. ఇక చూస్తే పదవులు రాకపోతే వర్మ వైసీపీలోకి వెళ్తారన్నది ఒట్టి పుకార్లు మాత్రమే అని అంటున్నారు వర్మ వర్గీయులు. వర్మ tdp లో కొనసాగడం ఇష్టం లేని వారే ఈ తరహా ప్రచారం చేస్తున్నారని అంటున్నారు.
పొమ్మనకుండా పొగబెడుతున్నారని అంటున్నారు. అయితే రాజకీయంగా డక్కా మొక్కీలు తిన్న వర్మ ఈ తరహా వ్యూహాలను గమనిస్తారని, ఆయన tdp ని వీడి ఎక్కడికి పోరని, ఆయన పట్ల పార్టీ అధినాయకత్వానికి కూడా ఎంతో గురుందని వర్మ వర్గీయులు అంటున్నారు.